అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, స్కూళ్లకు 6 రోజులు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం, ఉత్తర్వులు కూడా జారీ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు చలికాలం సెలవులను ప్రకటించారు. ఈ మేరకు ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. నవంబర్ 27వ తేదీ నుంచి వరుసగా స్కూళ్లకు సెలవులు అయితే ఇచ్చారు. ఇక మళ్ళీ తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు స్కూల్స్ మూసివేయబడతాయి. ఇక మణిపూర్ ప్రభుత్వం నవంబర్ 27 నుంచి కర్ఫ్యూ ప్రాంతాల్లో ఉన్న అన్ని పాఠశాలలు, కాలేజీలు మూసివేయాలని ఆదేశించింది. ఈ కాలంలో ఇంఫాల్ ఈస్ట్, ఇంఫాల్ వెస్ట్, విష్ణుపూర్, దాబాల్, కక్చింగ్, జిరాంబం జిల్లాల్లోని పాఠశాలలు, కాలేజీలలో తరగతులు నిర్వహించబడవు. ఇక మధ్యప్రదేశ్ ప్రభుత్వం అన్ని ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలకు 6 రోజుల పాటు శీతాకాల సెలవులు ప్రకటించారు. డిసెంబర్ 31, 2024 నుంచి జనవరి 4, 2025 వరకు స్కూళ్లకు శీతాకాల సెలవులు ఇచ్చేశారు. జనవరి 5వ తారీఖున ఆదివారం సెలవు ఉన్నందున విద్యార్థులకు వరుసగా 6 రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. ఇక తిరిగి స్కూల్స్కు జనవరి 6వ తేదీన అంటే సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి.